లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ ఉదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం శివప్రసాదయుతం శాస్తారం ప్రణమామ్యహం. మాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆతదానవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నఖ్యమేతస్యో నిత్యం స్తోత్రం పఠే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తావసతి మానసే. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రతుభ్యం నమో నమః. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రతుభ్యం నమో నమః.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర
రక్ష రక్ష మహాభాగో శాస్త్రతుభ్యం నమో నమః.
శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం
భక్తోష పాపాంతారం అయ్యప్ప ప్రణమామి. అరుణోదయ సంకాశం నీలకుండలాధారిణం నీలాంబరవరం దేవం వందేహం బ్రహ్మానందనం. శాపవానం వామహస్తే లోకవేదాంత దర్శిని విలసత్కుండలాధరం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టాధరం ఘోరం వందేహం కింకిణ్యోద్యాన భూలేశం పూర్ణచంద్ర నివారణం కిరాతరూపశాస్తారం వందేహం పాండ్యనందనం. భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రివాసం మణికంఠామితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
అయ్యప్ప దేవదేవ
శరణం తవైవ స్వామిన్ మమైవ శబరిగిరివాసనాథ.
అయ్యప్ప బంధు.
చరణం కృతము వా కాయజము వా కర్మజము వా శ్రవణ నయనజము వా మానసము వా అపరాధః వివితం మా వివితం సర్వమితతా క్షమస్వ. జయ జయ కరుణాబ్ధయే శ్రీధర్మశాస్తా ముస్తాబాదీశా భక్తహృదయవాస మహాపాదయాత్రవాస నమస్తే నమస్తే నమో నమః.
శంకరాయ
శంకరాయ శంకరాయ మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయే మంగళం, మంగళము మంగళము నిత్య జయ మంగళం, మంగళము మంగళము నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
దేవం శరణం, దేవి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి అప్ప శరణమప్ప వందము స్వామి వస్తున్నాం తండ్రి నీవే రక్ష నీవే గురువే నీవే బంధు నీవే సర్వం స్వామియే
భగవతి శరణం, భగవాన్ శరణం, అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం దేవి శరణం దేవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప శరణం దేవం శరణం దేవి శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే దేహబలంద పాదబలంద దేహబలంద పాదబలంద యారై కాణ స్వామి కందల్ మోక్షం కిట్టు
పాద బలంద దేహ బలంద పాద బలంద దేహ బలంద స్వామియే కారణ మోక్షం కిట్టు స్వామి కందల్.
కృచాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మ పాప పాప సంభవ త్రాయిమాం కృపయాదేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్త్యేవ కారణ భావేన రక్ష రక్షో శ్రీ ధర్మశాస్త్ర నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కార సమర్పయామి. స్వామి జ్ఞానంతో గాని జ్ఞానంతో గాని తెలిసి తెలియక చేసిన సకల సకల తప్పు ఒప్పులను మన్నించి కరుణించి కాపాడవయా. హరిహరసుతాన్ ఆనంద చిత్తాన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
అనరన్న స్వామి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తుషాహార ధవలాయ పార్వతి భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రతుభ్యం నమో నమః. ఓం ఈం హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ మహాశాస్త్రే నమః. భూతనాథాయ విద్మహి భవపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. జై శ్రీరామ్ జై హనుమాన్ వాయుపుత్రాయ ఓం గంగం గణపతి నమః, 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 గంగం గణపతి పూజం సంపూర్ణ సమర్పయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజం సంపూర్ణ సమర్పయామి. స్వామియే శరణమయ్యప్ప. ఓం ధర్మశాస్త్రే నమః పాదం పూజయామి. ఓం ధర్మశాస్త్రే నమః గుల్పం పూజయామి. ఓం వీరశాస్త్రే నమః జంఘే పూజయామి. ఓం యోగశాస్త్రే నమః జానుని పూజయామి. ఓం మహాశాస్త్రే నమః ఊరు పూజయామి. ఓం బ్రహ్మశాస్త్రే నమః కటిం పూజయామి. ఓం కాలశాస్త్రే నమః గ్రీవం పూజయామి. ఓం శబరిగిరీశాయ నమః మేఢం పూజయామి. ఓం సత్యరూపాయ నమః నాభిం పూజయామి. ఓం మణికంఠాయ నమః ఉదరం పూజయామి. ఓం విష్ణుతలాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శివపుత్రాయ నమః పార్శ్వం పూజయామి. ఓం హరిహరపుత్రాయ నమః హృదయం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః కంఠం పూజయామి. ఓం ఓంకార రూపాయ నమః స్తనౌ పూజయామి. ఓం వరదహస్తాయ నమః హస్తాన్ పూజయామి. ఓం భీమాయ నమః బాహున్ పూజయామి. ఓం తేజస్వి నమః ముఖం పూజయామి.
ఓం అష్టమూర్తే నమ దంతాన్ని పూజయామి. ఓం శివవీక్షాయ నమ నేత్ర పూజయామి. ఓం కోమలాంగాయ నమ కర్ణ పూజయామి. ఓం పాప వినాశాయ నమ లలాట పూజయామి. ఓం శత్రునాశాయ నమ నాశకం పూజయామి. ఓం పుత్రలాభాయ నమ చురుకం పూజయామి. ఓం గజాధిపాయ నమ ఓష్టం పూజయామి. హరిరాత్మజ నమ గండస్థలం పూజయామి. గణేశ పూజాయ నమ కచ్చాన్ పూజయామి. చంద్రపాయ నమ సీసాన్ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమ సర్వంగయాని పూజయామి. స్వామి శరణమయ్యప్ప. అంగాంగ పూజం సంపూర్ణం సమర్పయామి. ఓం రేవందా ఋషి గాయత్రి చందా శాస్త్రా దేవత ఓ రత్నాభ సుప్రభసనం చంద్రమగడ రత్న భూషాభిరామం శూలకేలంకపాలం సరముడు సన్భవ సంగీతదాత్తానం మత్యమాలమాద్యమార్యరతనయం కోమలాంగం దయాద్య విశేషమత్యమనం గ్రామపాలం నమామి. స్వామి శరణమయ్యప్ప. ఓం మహాశాస్త్రే నమో శిల్పశాస్త్రే నమో లోకశాస్త్రే నమో మహాబలాయ నమో ధర్మశాస్త్రే నమో వీరశాస్త్రే నమో కాలశాస్త్రే నమో మహాజ్యోసాయ నమో గజాధిపాయ నమో అంగపతే నమో వాగ్పతే నమో మహాదూతాయ నమో గణదక్షాయ నమో మహాగణగుణాయ నమో అగ్రగణ్యాయ నమో ఋగ్వేద రూపాయ నమో నక్షత్రాయ నమో చంద్రరూపాయ నమో వరాకాయ నమో దుర్వాయ నమో ఓం శ్యామాయ నమో ఉమారూపాయ నమో కూరదృష్టాయ నమో హనుమాయ నమో త్రినేత్రాయ నమో ఉత్పలకారాయ నమో కాలాంతకాయ నమో నరాధిపాయ నమో దక్షమూషకాయ నమో కలారకుస్వప్రియాయ నమో మదనాయ నమో మాధవసుతాయ నమో ఓం మందారకుస్వప్రియాయ నమో మదలాసాయ నమో వీరశాస్త్రాయ నమో మహాసర్పవిభీషణ నమో మహాసూరాయ నమో ధీరాయ నమో ఓం మహాపాప వినాశకాయ నమో అత్యస్తాయ నమో శరదాయ నమో లదరసుతాయ నమో అగ్నినయనాయ నమో అర్జునపతే నమో రంగమతునతరాయ నమో దృష్టగణాధిపాయ నమో శాస్త్రే నమో శిష్టరక్ష దీక్షాయ నమో రాజరాజాయ నమో రాజశేఖరాయ నమో రాజసోత్తమాయ నమో మంజులేశాయ నమో వరరుచే నమో వరదాయ నమో వాయువానాయ నమో వజ్రంగాయ నమో విష్ణుపుత్రాయ నమో కర్కపానే నమో ఓ బలోదోతాయ నమో త్రిలోక జ్ఞానాయ నమో అతిబలాయ నమో కస్తూరి తిలకస్థ నమో పుష్కరాయ నమో పూర్ణధవలాయ నమో పూర్ణలేశాయ నమో ఓ కృపాలాయ నమో వర్ణనాధిపాయ నమో పాశాస్తాయ నమో భయపహాయ నమో పకార రూపాయ నమో ఓ పాపాజ్ఞాయ నమో పాషాణ ఋషాయ నమో పంచపాండవ సంరక్షకాయ నమో పరపాప వినోశకాయ నమో పంచవక్తర కుమారాయ నమో పంచాక్షరపరాయ నమో పండితాయ నమో శ్రీధర సుతాయ నమో న్యాయే నమో కౌశినే నమో కరిణమదాయ నమో కాణేజుషే నమో తర్పణ ప్రియాయ నమో శ్యామరూపాయ నమో నవధన్యాయ నమో సత్సాంస పాప వినాశకాయ నమో ఓ వ్యాఘ్ర చర్మధరాయ నమో శూల్యే నమో కృపాలాయ నమో వేణువదనాయ నమో కంకంటాయ నమో కలరవాయ నమో కిరీటాదివిస్తాయ నమో దుర్జుటే నమో వీరలినాయ నమో వీరాయ నమో వీరేంద్రవందితాయ నమో విశ్వరూపాయ నమో వీరపతే నమో వీరార్థ ప్రపదాయ నమో మహారూపాయ నమో చతుర్భాయ నమో పరపాప వినోశకాయ నమో నాగలకుండలధరాయ నమో కిరీటాయ నమో జటధరాయ నమో నాగాలంకార సంయుక్తాయ నమో నానారత్న భూస్కరతాయ నమో. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం అష్టోత్తర శతనామావళి పూజం సంపూర్ణ సమర్పయామి. పరిష్కారకర్తనే స్వామియే వీరమ్మ పూజ్యం సర్వరక్ష